ఇప్పుడు రక్త ప్రసరణకిను ఇప్పుడు కాళ్ళ వాపుకి, ఈ రక్తం ఈ కాళ్ళ నరాల్లో గడ్డలు కట్టిన దానికి గుండెకి ఎలాంటి సంబంధం ఉండదు?
రక్త ప్రసరణ అంటే ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టీరియల్ డిసీజ్ అంటాం. ఇప్పుడు గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నప్పుడు కిడ్నీకి వెళ్ళే రక్తనాళాల్లో కానీ, బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో కానీ, కాళ్ళల్లో వెళ్ళే రక్తనాళాలు కానీ 20-30% ఛాన్స్ ఉంటుంది ఆ డిసీజ్ని బట్టి, అదర్ కోమార్బిడ్ కండిషన్స్ని బట్టి. అలాగే VenousInsufficiency అంటాం. Veins ఆ వాల్వ్స్ సరిగ్గా లేకపోతే పాదాలు వాస్తాయి. అలాగే Lymphedema అంటాం, లింఫాటిక్స్, లింఫ్ డ్రైనేజ్ సరిగ్గా లేకపోతే ఇంజరీ జరిగినప్పుడు, ఇంకొకటో అలా జరిగినప్పుడు Edema, అంటే రకరకాల కారణాలు ఉంటాయండి. అది కాకపోతే ఏంటంటే విమెన్లో సాధారణంగా చాలాసార్లు జర్నీ చేసేటప్పుడు కొంచెం పాదాలు వాపొస్తుంది. వీళ్ళకి ఎలాస్టిక్ స్టాకింగ్స్ అని ఇస్తాం. నుంచున్నప్పుడు ప్రోగ్రెసివ్ ఎలాస్టిక్ స్టాకింగ్స్ కంటిన్యూస్ గా నుంచోకుండా మధ్య మధ్యలో కూర్చోండి, కాళ్ళు కొంచెం అటు ఇటు మూవ్ చేయండి, అట్లా చెప్తా ఉంటాం అనమాట.